రంగంలో ఉత్పాదన అయినటువంటి బట్ట దీన్ని ఉపయోగించినట్టయితే దీని వెనుక ఉన్నటువంటి నేతన్నలందరికీ కూడా ఆర్థికంగా సాత్కారం చేసినప్పుడు ప్రభుత్వ పక్షాన్ని కూడా కోరుతా ఉన్నాం నేను విద్యాశాఖ అధికారులకు కూడా లేఖ రాస్తాను రేపు టీచర్స్ డే రోజు కూడా ఆ సింథటిక్ షాలువల బదులు కాటన్ షాలవలు వాడండి భవిష్యత్తు గణేష్ ఉత్సవాల సందర్భంగా కూడా అతిథులు వచ్చినప్పుడు సింథటిక్ సాల్వాల బదులు బయటి రాష్ట్రాల నుంచి దిగు దిగుమతి చేసుకునేటువంటి బదులు మన తెలంగాణ రాష్ట్రంలో మన నేతన్నల ద్వారా ఉత్పత్తి అయ్యేటువంటి ఈ యొక్క కాటన్ టవల్స్ కావచ్చు కాటన్ వస్తువులను మీరు బహుమతి ఇవ్వాలన్నా గౌరవించబడానికి ఇవ్వాలన్నా మీరు ఉపయోగించుకోవాలన్నా వీటిని మాత్రమే వాడండి పనికి రాకుండా ఒకసారి కప్పిన తర్వాత అది ఎందుకు కూడా ఉపయోగించబడినటువంటి సిద్ధటిక్ను వాడి పర్యావరణాన్ని చెడగొట్టద్దు పర్యావరణానికి పనికొచ్చి శరీరానికి పనికొచ్చి అందరికంటే ఉత్పత్తిదారులైన నేతన్నలకు మనం ఒక సపోర్ట్ చేసినట్టు అయితే కాబట్టి ఈ యొక్క చేనేత రంగాన్ని ప్రోత్సహించమని నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను